కోపం, ఆవేశం రావడం సహజం. అయితే ఇవన్నీ మనలో నిలిచి ఉండాలి. ఏవి? ఆత్మఫలాలు అనేవి మనలో ఉంటే, ఆత్మఫలాలు అనేవి మనలో ఉంటే, మన యందు దేవుని మాటలు నిలిచి ఉంటే, మనుషులు పెట్టేటువంటి ప్రతి నిందలకు, అవమానాలకు, హేళనకరమైనటువంటి మాటలు మాట్లాడేదానికి మనం ఏం కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఏం చేయాలంట? గంతులు వేసేయాలి. ఎవరు నిన్ను తిట్టారా? దేవానికి స్తోత్రం, పలానా పిల్లోడు నన్ను తిట్టాడు అనాలంట. అంటామా? అంటామా? ఏ చెప్పరే, అంటామా? ఎవరైనా కొట్టినా కొడతామా? మౌనంగా ఉంటామా? గంతులు వేస్తామా? ఎగురుదామా? దాని అర్థం ఏంటంటే, ఎవరైనా నన్ను తిట్టినా కొట్టినా ప్రభువానికి స్తోత్రం. ఎందుకో తెలుసా? అలా అనుట వలన మన ఫలం పరలోకంలో గొప్పదవుతుంది, ఇక్కడ కాదు, పరలోకంలో గొప్పదవుతుంది. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. భార్యాభర్తల మధ్య మనస్పర్ధ వచ్చింది. భార్యాభర్త మధ్య మనస్పర్ధ వచ్చింది. భార్యను కాపాడుకోవాలంటే భర్త ఏం చేయాలి తెలుసా? ఆశీర్వాదం విను. భర్త ఏం చేయాలి తెలుసా? ఎన్ని తిట్టినా భార్య, ఏ ప్రభాకర్, భార్య ఎన్ని మాటలన్నా మనం ఏం మాట్లాడకూడదు, మౌనంగా ఉండాలి. ఉంటామా? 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 అలా ఉండి చూడండి, తిట్టి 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 చెయ్యండి, తిట్టడం కూడా దండగా అని చెప్పేసి వాళ్ళు తిట్టడం మానేస్తారు. వాస్తవం అది. తిట్టడం మానేస్తారు. ఇక ఈయన తిట్టినా కూడా దండగే, నీకు అసలు సిగ్గు లేదు, శరం లేదు, నీకు ఎంత చెప్పినా దండగే అని చెప్పేసి మనకి చెప్పడం కూడా ఆపేస్తారు. ఇంకా తిట్టడం కూడా ఆపేస్తారు. అలా ఒక కుటుంబంలో భార్యాభర్తల మధ్య ఎలా జరుగుతుందో ఇరుగు పొరుగు వాళ్ళ మధ్య కూడా అలాగే ఉండాలి. ఇరుగు పొరుగు వాళ్ళ మధ్య కూడా అలాగే ఉండాలి. ఇరుగు పొరుగు వాళ్ళ మధ్య కూడా అలాగే ఉంటే ఏం మాట్లాడాల్సిన అవసరం లేదు. పక్కనోడు తిట్టుకున్నాడా? తిట్టుకొని రజన. పక్కనోడు తిడుతున్నాడా? తిట్టుకొని, తిట్టుకొని, ఎంత తిట్టుకొని మౌనంగా ఉన్నావు అనుకో, ఆడు అనుకుంటాడు, ఈ సేవ చచ్చినోడు ఎంత తిట్టినా కూడా వీడికి రోసనోట్లు తీర్చి పెట్టుకుంటున్నాను దండగని చెప్పేసి వాడి తిట్టడం మానేస్తాడు. తిట్టడం మానేస్తాడు. ఇక తిట్టడం మానేసి ఏం చేస్తాడు తెలుసా? అవసరమైతే ఒరే నీకు ఇంత సహనం ఉంది, ఎక్కడదరా నీకు అని చెప్పేసి వాడే దేవుని వైపు మరలవచ్చు. హల్లెలూయా, హల్లెలూయా.